అండ్ ఈ సెమీఫైనల్ 1 ని గెలిచి ముందుకు సాగటానికి సిద్ధంగా ఉన్నారు పునేరి పల్టన్స్.
ఒక కన్విన్సింగ్ విన్ అనే చెప్పాలి పునేరి పల్టన్. సీజన్లో మొట్టమొదటి మ్యాచ్ నుంచి ఈ ప్లే ఆఫ్ ఫస్ట్ మ్యాచ్ వరకు కూడా, సెమీఫైనల్ ఫస్ట్ మ్యాచ్ కూడా అదే రకమైన పర్ఫార్మెన్స్, అదే రకమైన కన్సిస్టెన్సీని ఎంటైర్ టీం నుంచి మనం చూస్తున్నాము. ఏమాత్రం ప్రెషర్ లేదు, ఎక్కడ కూడా పాయింట్స్ మిస్టేక్లు అయినప్పటికీ కూడా రైడర్లో కానీ అలాగే డిఫెండర్లో కానీ. సో అందువల్లనే ఈ సీజన్లో one of the best team అనే చెప్పాలి పునేరి పల్టన్ని.
ఎగ్జాక్ట్లీ, అండ్ చాలా హ్యాపీ కూడా ఉన్నారు వాళ్ళు. బ్యాక్ టు బ్యాక్ సీజన్స్ లో ఫైనల్స్ కి వెళ్ళేటువంటి టీం పునేరి పల్టన్స్.
బట్ కళ్యాణ్, ఈ స్టేజ్కి రావడానికి వాళ్ళు ఒక 3-4 ఇయర్స్ నుంచి గ్రౌండ్ వర్క్ చేసుకోవడం జరిగింది, యంగ్స్టర్ని గ్రూమ్ చేయడం జరిగింది, వాళ్ళకి బ్రీతింగ్ స్పేస్ ఇవ్వడం జరిగింది. సో ఓవర్ నైట్ టీంలో ఓవర్ నైట్లో ఇంత సూపర్ టీమ్గా ఎదగలేదు కాబట్టి మంచి performance. Look at the happiness of the Puneri Paltan entire fam నుంచి అలాగే ఓనర్స్ నుంచి కూడా చూడొచ్చు. గ్రేట్ గ్రేట్ విన్ అని చెప్పొచ్చు. Congratulations Puneri Paltan.
What a show, brilliant performance from Puneri Paltans. మరి కన్సిక్యూటివ్ గా బ్యాక్ టు బ్యాక్ సీజన్స్ లో ఫైనల్స్ కి చేరుకున్నారు. అండ్ ఈ రోజు మాత్రం పూర్తిగా అవుట్ ప్లే చేసేశారు పట్నా పైరేట్స్ ని, ఒక ఆర్డినరీ టీమ్ లా కనపడేటట్టు చేశారు.
డెఫినెట్లీ కళ్యాణ్, పునేరి పల్టన్ స్ట్రాంగ్ టీం అయినప్పుడు కూడా పట్నా పైరేట్స్ ఏమాత్రము అంచనా లేకుండా ఈ సీజన్లో దిగడం జరిగింది. బట్ సెమీఫైనల్ రావడం అనేది which is a great great achievement అనే చెప్పాలి. వాళ్ళ యొక్క పోరాట పటిమను కూడా మనం మెచ్చుకోవాలి, ఎందుకంటే ఫైటింగ్ స్పిరిట్ ఇవ్వడం జరిగింది. బట్ అల్టిమేట్లీ ఈ రోజు మాత్రం కబడ్డీ విజయం సాధించిందని చెప్పాలి.